మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా ప్రవచన గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగవ వాక్యం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి. ఈ లేఖనంలో వ్రాయబడిన మాట, దేవుని దృష్టికి మనం గనులుగా గొప్పవారిగా ఉండాలంటే ప్రియులుగా మార్చబడాలి. ప్రియులు, ఇష్టులు, ప్రియమైన వాళ్ళు. దేవుని దృష్టిలో బాప్తిసమిచ్చే యోహాను గొప్పవాడు, దేవుని దృష్టి గొప్పవాడిగా బ్రతికినట్లు లూకా సువార్తలో మనం గమనిస్తాం. మనుషుల దృష్టిలోనే మనం కొన్నిసార్లు తక్కువగా కనబడకూడదని కష్టపడతాం, మనుషుల దృష్టిలో విలువగా బ్రతుకుతాం. అలాగే దేవుని దృష్టిలో కూడా గనులుగా గొప్పవారిగా ఉండాలంటే ఆ చోట రాయబడి ఉంది, దేవుని దృష్టికి ఎవరు ప్రియులుగా ఉంటారో వాళ్ళందరూ గొప్పవాళ్ళు, గనులని రాయబడి ఉంది. ప్రియులు, ఇష్టులు, దేవునికి ఎవరు ఇష్టమైన వాళ్ళు బైబిల్లో గమనిస్తే చాలా మాటలు రాయబడి ఉన్నాయి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వాక్యములో విశ్వాసం గలవారు దేవునికి ఇష్టలు. మనం దేవుని దృష్టిలో ప్రియులుగా ఉండాలంటే, దేవుని దృష్టికి మనం ప్రియులుగా మార్చబడాలంటే మనలో విశ్వాసం ఉండాలి, విశ్వాసంతో బ్రతకాలి. బైబిల్లో దావీదు చూడండి, దేవునికి ఇష్టమైన వ్యక్తి, నా ఇష్టానుసారుడు అన్నాడు. ఎందుకంటే విశ్వాసం, ఎక్కడ చూసినా విశ్వాసపు పలుకులే పలికాడు. గొలియాతును జయించే విషయంలో సింహము నోటి నుంచి నన్ను కాపాడిన దేవుడు ఈ గొలియాతు చేతిలోంచి కాపాడుతాడని విశ్వాసంతో పలికాడు. కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిది పదిహేడో కీర్తనలో పలు చోట్ల నేను చావను సజీవుడనై దేవుని కార్యాలు వివరిస్తానని బైబిల్లో విశ్వాస పలుకులు దావీదు పలికాడు. అందుకే విశ్వాసం గల వాళ్ళు దేవునికి ఇష్టలుగా మారుదురుగాక. రెండో రెఫరెన్స్ గమనిస్తే పదహారో కీర్తన మూడవ వాక్యం, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులని యేసయ్య చెప్తున్నారు. ఆ కీర్తనలో ఆ మాట దేవుని గురించి వ్రాయబడిన మాట. దేవుడు చెప్తున్నాడు, భక్తి గల వాళ్ళంటే నాకు కేవలం ఇష్టులు అని. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, దేవునికి మనం ప్రియముగా ఉండాలంటే భక్తి చేయాలి. బైబిల్లో యోబు గ్రంథం ఒకటి ఒకటిలో యోబు దేవుని యందు భయభక్తి గలవాడు. అపోస్తుల కార్యముల పదవ అధ్యాయం ఒకటో వాక్యములో కొర్నేలి ఒక శతాధిపతి అయిన వంద మంది మీద అధికారి అయిన భయభక్తి కలిగి కుటుంబముతో భయభక్తులు కలిగి జీవించిన వాడు. ఎలీషా దైవజనుడి గురించి రాయబడి ఉంది. రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో షూనేమీరాలు చెప్తుంది, మన ఇంటికి వచ్చుచు పోవచ్చున్న దైవజనుడు భక్తిగల దైవజనుడు. సేవకులైనా భక్తిగల సేవకులుగా ఉండాలి. విశ్వాసులైనా ఒక కొర్నేలిలాగా యోబులాగా భక్తిగా బ్రతికితే దేవునికి భక్తి గల వాళ్ళందరూ ఇష్టలుగా మార్చబడుదుముగాక. మూడవ మాట మార్కు సువార్త ఒకటి ఒకటో అధ్యాయం తొమ్మిది పది పదకొండు వాక్య భాగాల్లో యేసుక్రీస్తు బాప్తీసం పొందినప్పుడు పరలోకంలో నుంచి ఒక స్వరం వినబడుతుంది, ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను. బాప్తీసం పొంది పరిశుద్ధాత్మతో మనందరం నింపబడితే దేవుని వాక్యం ఆ చోట చెప్తుంది, అలాంటి వాళ్ళు దేవునికి ఇష్టలు, ప్రియులు. బాప్తీసం పొందడం అంటే అర్థం ఏంటి? బైబిల్లో ఉంది, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై నలభై ఒకటి, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై బాప్తీసం పొందాలి. బాప్తీసం అంటే లోకానికి పాపానికి వేరై బ్రతకడం. గలతీ పత్రికలో కూడా మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యంలో క్రీస్తులోనికి మనం బాప్తీసం పొందాం, యేసుక్రీస్తును ధరించుకున్నాం. తీతు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వాక్యంలో పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే లోకరీతిగా చచ్చిపోయాం, దేవునిలో బ్రతికాం, రెండో జన్మ. ఒక గొంగలి పురుగు సీతాకోక చిలుకలాగా మారినట్లు దేవునిలో మనం పునర్జన్మ సంబంధమైన స్నానం, బాప్తీసం అంటే మరలా జన్మించాం. ఈ లేఖనంలో బాప్తీసం తీసుకున్న వాళ్ళు దేవునికి ప్రియులు. బాప్తీసం అంటే లోకానికి వేరవ్వాలి. బాప్తీసం అంటే లోకరీతిగా చనిపోయి దేవునిలో బ్రతకాలి. బాప్తీసం అంటే క్రీస్తును ధరించుకోవడం. నాలుగో రెఫరెన్స్ గమనిస్తే దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో ప్రార్థించు వాళ్ళందరూ దేవునికి ప్రియులు. దానియేలు, నీవు బహు ప్రియుడవు, నీ విజ్ఞాపన నీ ప్రార్థన దేవుని యొద్దకు చేరినది. ఈ మాట మనకి ఏమని అర్థం చెప్తుంది? ప్రార్థించే వాళ్ళందరూ దేవునికి ఇష్టలుగా ప్రియులుగా ఉంటారని. ఈ నాలుగో రెఫరెన్స్లో విశ్వాసం గల వాళ్ళు దేవునికి ఇష్టలు, భక్తి గల వాళ్ళు దేవునికి ఇష్టలు, బాప్తీసం పొంది లోకానికి వేరుగా బ్రతికే వాళ్ళు దేవునికి ఇష్టలు, అలాగే ప్రార్థించే వాళ్ళందరూ దేవునికి ఇష్టలు. నీవు దేవునికి ఇష్టడుగా ప్రియుడవైనందున దేవుని దృష్టిలో ఘనుడుగా గొప్పవారిగా మార్చబడుదుముగాక. ఇంకా బైబిల్లో గమనిస్తే దేవునికి ఇష్టమైన వాళ్ళు కలిగే ఆశీర్వాదాలు ఏంటి? ఒక నాలుగు ఆశీర్వాదాలు ఉన్నాయి. ద్వితీయోపదేశకాండ ముప్పై మూడు పన్నెండులో బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసిస్తాడు. ఎవరైతే దేవునికి ఇష్టంగా బ్రతుకుతారో వాళ్ళందరూ సురక్షితముగా బ్రతుకుతురుగాక. ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నావా? సురక్షితం. పనులు చేసుకుంటున్నావా? సురక్షితం. శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నావా? సురక్షితం. ఏది చేసినా దేవునికి ఇష్టలైన వారికి సురక్షితం కలుగునుగాక. రెండవ ఆశీర్వాదం నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ వాక్యములో తన ప్రియులు తనకి ఇష్టమైన బిడ్డలు నిద్రించుచుండగా వారందరికీ దేవుడు వారికి కావలసినవి వారికి ఇచ్చుచున్నాడు. ఇష్టమైన వాళ్ళు వాళ్ళు నిద్రపోతున్న ఏలియా చూడండి, బదరీ వృక్షం కిందకి వెళ్ళి పడుకొని నిద్రపోతుంటే దేవదూతను పంపి అతనికి ఆహారం పెట్టి అతన్ని బలపరిచినట్లు లేఖనంలో చూస్తున్నాం. అంటే దేవునికి ప్రియమైన వారికి ఏం కావాలో అన్నీ దేవుడు సమకూర్చి పెడతాడు. రేపటికి మనకి ఏం కావాలో, ఈ రాత్రి మనం పడుకొని నిద్రపోతున్నా రేపటికి మన అవసరత ఏంటో అన్నిటిని దేవుడు మనందరికీ దయచేయునుగాక. మూడవ ఆశీర్వాదం పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్యములో, నేను ఆయనకు ఇష్టను గనుక ఆయన నన్ను తప్పించను. ప్రమాదాల్లో నుంచి, సమస్యల్లో నుంచి దేవునికి ఇష్టమైన వారిని తప్పించి కాపాడునుగాక. ఇంకా బైబిల్లో గమనిస్తే యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి వాక్యములో, అతడు నాకు ప్రియుడు గనుక నా ఆత్మను అతని యందు ఉంచి ఉన్నాను. దేవునికి ఇష్టమైన వాళ్ళందరికీ దేవుడు తన పరిశుద్ధాత్మనిచ్చి ఆత్మతో నింపి బలపరిచి పరలోకానికి నిత్య సీయోనుకు సిద్ధపరుస్తారు. ఇంకా నాలుగవ ఆశీర్వాదం లూకా సువార్త రెండు పద్నాలుగులో, ఆయనకి ఇష్టమైన వాళ్ళందరికీ భూమి మీద శాంతి సమాధానం కలుగునుగాక. దేవుడికి ఎవరు ఇష్టలుగా బ్రతుకుతారో సమాధానమును నెమ్మదిని కలగజేస్తాడు. ఈ నాలుగో రెఫరెన్సుల్లో ఇష్టమైన వారిని సురక్షితంతో నింపుతాడు, ఇష్టమైన వారికి కావలసిన వారిని రేపటికి సిద్ధపరుస్తాడు, ఇష్టమైన వారిని ప్రమాదంలోంచి తప్పిస్తాడు, ఇష్టమైన వారిని శాంతి సమాధానములతో నింపి పరలోక రాజ్యానికి నిత్య సీయోనుకు సిద్ధపరచబడుదుముగాక. ఈ లేఖనం విన్న మనందరి జీవితంలో దేవునికి ఇష్టలుగా బ్రతికి ఆయన దృష్టిలో గనులుగా గొప్పవారిగా మార్చబడుదుముగాక. ఆమేన్, ఆమేన్.